ఇంట్లో పిల్లలు ఏంటమ్మా ఇద్దరు ఆడపిల్లలు సార్ పిన్ని అయిపోయినాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు ఎక్కడ ఊర్లోనే మా ఇంట్లో కొడుకు పాపను ఇచ్చినాను ఓ పాప గోరంట్లు కలిపిస్తున్నాం సార్ గోరంట్లో ఒకరు ఒకరు ఇక్కడ ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్ వాళ్ళు ఏం పనులు చేస్తారు వాళ్ళకి కియాలి కంపెనీ ఇవ్వతారు సార్ అక్కడ గోరంట్లో ఉండే కియా కంపెనీ పోతాడు ఊర్లో ఉండే వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు సార్ వ్యాపారం చేసుకుంటారు పింఛన్ ఇస్తున్నారమ్మా పింఛన్ వస్తారు సార్ సంవత్సరానికి మూడు ప్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్ ఇంకేమి వస్తానండి మీ కుటుంబానికి నీకు ఒంటరి ఉన్నాను ఒంటరి కానీ సార్ ఓకే ఏమేమి వస్తానండి నీకు నాకు మూడు సిలిండర్లు సంవత్సరాలకు వస్తాయి సార్ మూడు సిలిండర్లు వస్తాయి నెల నెల పింఛని నాలుగు వేలు వస్తాయి నాలుగు వేలు పింఛని వస్తా ఉంది నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా బస్ ఎక్కిపోతా సార్ అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు నా బిడ్డల కాడికి ఏం పసుపు పోతా సార్ ఒకసారి నేను ఇప్పుడు నెల నెల కట్టి పోతాంట సార్ సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలపలకు కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందా వస్తా సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకి వస్తారు వాళ్ళు నెల కోసం ఏ రెండు నెల కోసం అట్లా వస్తా సార్ ఇప్పుడు వాళ్ళకి కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీనే సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తున్నాయి సార్

మంచిగా సార్ చట్నీ అయిపోయింది సార్ పతంజలి వేసే తిన్నాం అయిపోయింది అయిపోయింది చట్నీ ఒక రోజు నాకు చట్నీ లేదంట ఏంట ఆయిల్ ఎంత వేస్తుందా ఎప్పుడో ఎక్కువ వేసింది ఈరోజు కాదు ఆయిలే మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారా ఒకరు ఎక్కువ వేయమంటారు ఒక తక్కువ వేయమంటారు సార్ ఆయిల్ ఒక ఉరివే పోయద్దంటారు ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండే తక్కువ ఆయిల్ వేస్తారు కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళు లెక్క ప్రకారం ఏది మంచిది నూనె తక్కువ వాడేది మీరు సార్ నువ్వు అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి ఇస్తాంట చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నువ్వు నాక సూపర్ వైద్యీ కొంచే వేసాను మధ్యలో వేసేస్తా గట్టిగా వచ్చింది మరీ ఎక్కువ కాల్పోతుంది యూనిఫామ్ కూడా చేయాలి కదా కాల్ని సార్ కాలుతుంది

ఆఫ్ ఇప్పుడు టీ నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ చేస్తా ఉన్నాడు మీకు బాగుందా ఓకే కరెక్ట్గా వేడి పెట్టమ్మా మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతావు అంతే రెడ్డమ్మ టీ అదిరిపోవాలి

ఉదయమే పద్దన్నీ ఎన్ని దోశలు అవుతాయి రోజు అంతా సార్ యాభై అరవై యాభై అరవై దోసులు వేసి ఇది నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో ఎప్పటి నుంచి ఉంది నాకు ఉంది సార్ ఇరవై ఏండ్లు అంటే నేను మొదట ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చిందో దీపం పతకం దీపం కింద వచ్చింది అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్ అది ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకప్పుంది మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు ఖర్చయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారుగా ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాను సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఏమి ఉన్నాయి ఏం లేవు సార్ ఆస్తులు కాడ భూమి ఏమీ లేదా అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లులోనే ఉంటాయి అది ఇల్లు ఇదేమో సొంతంగా ఏమి సార్ ఇక సొంత ఇల్లు అన్నమాట సొంతంగా ఏం లేదు సార్ చక్కర వేసావు సార్ బేస్ ఇంకా రెండు గ్లాసుల్లో మూడు గ్లాసుల్లో కొద్ది కొద్దిగా ఇందా తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లుగా మెల్లుగా పట్టు కాల్చు మెల్లుగా చెప్పు

ఒక మూడు లక్షల రూపాయలు సీఎం రెండు అప్పులు అవన్నీ ఉన్నాయి కట్టి నేను లక్షల రూపాయలు ఇమ్మంటాను ఓకే గుడ్